సోమవారం మున్సిపల్ కార్మికుల సమస్యలను తీర్చాలని Telangana municipal employees and worker union జిల్లా అధ్యక్షుడు కొమ్ము దేవేందర్ ఆధ్వర్యంలో పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీ రెడ్డిలకు పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు బొల్లం అశోక్, కొమ్ము దేవేందర్లు సంయుక్తంగా మాట్లాడుతూ గత ప్రభుత్వాలు మున్సిపల్ కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ కార్మికులందరి సమస్యల పరిష్కారం పట్ల కాలయాపన చేస్తూ సమస్యల పరిష్కారానికి ఎలాంటి చర్యలు చేపట్టలేదని తెలుపుతూ మున్సిపల్ సిబ్బంది ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఈ ప్రభుత్వమైనా తీర్చాలని పేర్కొంటూ మున్సిపల్ కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల convener Jammula Seenu, municipal workers union నాయకులు అరవపల్లి వెంకన్న, మోతేశంకర్, రాజశేఖర్, శ్రీరామ్, సోమక్క రమ, యాకమ్మ, చిన్నబాబు, యాకయ్య తదితరులు పాల్గొన్నారు.
Municipal workers and employees union ఆధ్వర్యంలో తొర్రూర్ మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే గారికి పలు డిమాండ్లతో కూడినటువంటి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పిఆర్సీ ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు మున్సిపాలిటీ కార్మికుల వేతనాన్ని ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. దాని ప్రకారంగా ఇవ్వాలి. అదేవిధంగా మున్సిపాలిటీ వర్కర్స్ను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తాను. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కరోనా సమయంలో అనేక మందికి అనేక విధాలుగా పలు సేవలు చేసినటువంటి దాంట్లో మున్సిపల్ కార్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికుల పాత్ర చాలా గణనీయంగా ఉంది. అయినా కూడా వాళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా పర్మనెంట్ కార్మికులు పర్మనెంట్ చేయడంలో ప్రభుత్వం వైఫల్యం చెందుతూ ఉంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదవశాత్తు చనిపోతే కూడా వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇన్సూరెన్స్ బీమాలు లేకుండా ఉంది. వాళ్ళు చనిపోయిన అప్పుడు తక్షణమే ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని, తర్వాత ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా థర్డ్ పార్టీ మున్సిపల్ కార్మికులను థర్డ్ పార్టీకి కాంట్రాక్టుకి ఇవ్వకుండా ప్రత్యేకంగా వీళ్ళను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పర్మనెంట్ చేయాలని డిమాండ్ పలు డిమాండ్లతో ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ కూడా స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి పలు డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రం ఇచ్చాం. ఈ డిమాండ్లను మా ఎమ్మెల్యే గారు పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని, ఈ ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రం వ్యాప్తంగా అన్ని అందరు ఎమ్మెల్యేలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సమస్యను తక్షణమే ప్రభుత్వం తీసుకొని పరిష్కరించాలి. పరిష్కరించని యెడల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కూడా నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.